హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మనము, నేను వీడియో ఒకటి అప్లోడ్ చేసినాను కదా, నేను రోజు చేసే కంటెంట్ వేరే, నిన్న డెఫినెట్గా చేసిన కంటెంట్ వేరే. ఎందుకంటే ఆ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఈ వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయని చెక్ చేసే కోసం చేశాను. కాకపోతే నాకు కోవిడ్ గురించి చెప్పడమే చాలా ఇష్టము. కాకపోతే ఒకటి చెప్తున్నాను వినండి. పద్మక్క చెప్పింది కదా, పద్మ చెప్పింది కదా, ఏమీ అవసరం లేదేమో అని మీరు అనుకోవచ్చు. మళ్ళీ అది కూడా తప్పేనండి. మీకు ఎడిటింగ్ చేసుకోవాలి, మీ నెమిరి ఎలా ఉంది, మీ మైండ్ సెట్ బట్టి. తెలుగు మంతులకైతే నేను చెప్పినట్టువైతే చదువు, ఇంగ్లీష్ చదువు వచ్చి తెలుగు వచ్చినా చాలు, లేదంటే ఇంగ్లీషు వచ్చి రాకున్నా పర్వాలేదు, లేదంటే ఇంక ఉంటుంది కదా తెలుగుని బట్టి. కాకపోతే తెలుగు బాగా ఉండే వాళ్ళకు నేను అది చెప్పిన. ఉంటారు కదా నాలాగా హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు కూడా, తెలుగు ఉంటే సరిపోతుంది. ఏదైనా కానివ్వండి, ఖచ్చితంగా మీకు కావాల్సింది లోగా ప్రాసెస్ అనేది ఉన్నాయి. యూట్యూబ్ అంటే అనుకున్నంత ఈజీ కాదు, సముద్రం లాంటిది. సముద్రంలో ఒకసారి దూకినా ఉంటే ఎంత లోతు ఉందో కూడా మనకు తెలియదు. అర్థమవుతుందా? చెప్పినంత ఈజీ కాదు. కాకపోతే మన టెక్ ఛానల్స్ బ్రదర్స్ ఉన్నారు కదా, వాళ్ళు క్లారిటీగా మనకు ఇస్తారనమాట. మనం ఏదైనా కూడా ఎమర్జెన్సీగా ఒక మెసేజ్ వేసినామంటే వాళ్ళకి టైం చూసుకొని ఖచ్చితంగా అన్నది రిప్లై ఇస్తారు. సిస్టర్ల కోసం టెక్ ఛానల్స్ వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఫాలో అయితే తెలుసుకోవచ్చు. నేను కూడా అలా ఫాలో అయ్యి ఎడిటింగ్ నేర్చుకున్నా. నేనే వీడియోస్ తీసుకొని నేనే అప్లోడ్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే ఉంది. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కావాలి దానికి. అర్థమవుతుందా? ఇంక మరి వచ్చింది నేను ఒకటైతే కానండి, ఖచ్చితంగా నేను ఏం చెప్పగలుగుతానంటే, మనము బాగలేదు, నల్లగా ఉన్నాం, పుల్లగా ఉన్నాము, బ్యాడ్ కామెంట్ పెడతారు, ఇలా అలా అన్నదంతా వట్టిదండి. వాళ్ళకి కావాల్సింది అందాలతో వాటితో పనే కాదు. మీరు ఏ కంటెంట్ చేస్తున్నారో దాని మీదనే వాళ్ళు ఫోకస్ పెడతారు. మన ఆడియన్స్ అందరూ కూడా వాళ్ళకి నచ్చిన వీడియోస్ అన్న చేయండి. దేనికైనా కుకింగ్ ఛానల్ వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు కాబట్టి ఏదైనా మీకు నచ్చింది, ఏదైతే మీరు ఈజీగా చేసుకోగలుగుతారో, పక్కన వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మీరు ఓన్గా ఏదైతే చేసుకోగలుగుతారో దాన్ని మట్టుకే మీరు సెట్ చేసుకోండి. కుకింగ్ కావచ్చు, ఎక్కడన్నా ట్రావెల్ చేసింది కావచ్చు, అన్బాక్సింగ్ కావచ్చు, ఇంకా లేదంటే పిల్లలతో కూడా చాలామంది చేస్తున్నారు. పిల్లలతో చేసినప్పుడు కూడా కొన్ని సిస్టమ్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. పిల్లల్ని ఏడిపించేది కానీ అలాంటివి చేయకూడదు, కొట్టడం కానీ, బ్లడ్ కనిపించడం కానీ అలాంటివి అస్సలు చేయకూడదండి. చేయకూడదంట. యూట్యూబ్ అన్నది ఆ ఛానల్ని మానిటైజేషన్ దాకా అయితే తీసుకుపోదంట. నేను విన్నంత వరకు అయితే మీకు తెలుసు ఆ విషయము, నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, కొత్త విషయం ఏమి కాదు. మళ్ళీ వచ్చింది ఎడిటింగ్ అనేది మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏదైనా ఒకటి ప్రాసెస్ నేర్చుకోవాలి. ఎడిటింగ్ అనేది కూడా చాలా రిస్కీ పనే అండి. మనం ఒకటి చేస్తే ఒకటి దానికి పోతుంది. మన మాటలు అనేవి పొరపాటుగా ఒక్కోసారి తడబడుతూ ఉంటాయి. అవన్నీ మనం కట్ చేసుకుంటూ రావాలి.
కట్ చేసుకుంటూ రావాలా. ఇంకేదైనా డిస్టర్బ్ ఉంటే మనం వీడియో తీసేటప్పుడు డిస్టర్బ్ ఉంటే దాన్ని కట్ చేసేయాల. మళ్ళీ మళ్ళీ ఒక బిట్ తీసుకోవాలి, అవన్నీ యాడ్ చేసుకోవాలి. మనము క్లారిటీగా లైటింగ్ పెట్టుకోవాలి, హైట్కి కలర్స్ పెట్టుకునేకి అవన్నీ ఉంటాయి. తమ్నైల్ ఏది పెట్టాలా ఏది చేయకూడదు అనేది చాలా ప్రాసెస్ ఉంటుంది, ఈజీ అని కాదు. నేను ఒకప్పట్లో అనుకునేదాన్ని, అందరూ ఇళ్ళల్లో కూర్చొని యూట్యూబ్ చేసుకుంటున్నారు, నేను చేసుకోవచ్చు కదా అని. కాకపోతే అనుకున్నంత ఈజీ కాదు. కాకపోతే అంటే ముఖ్యంగా ఒకటి, మీ ఇంట్లో మనకి ఇంట్లో తెలియకుండా చేసేదైతే కాదు యూట్యూబ్. ఇంట్లో మనకు పిల్లోళ్ళ, మన హస్బెండ్ మెయిన్, హస్బెండ్ మీద డిపెండ్ అయి ఉంటాం మనం కాబట్టి. కాకపోతే తన పర్మిషన్ అనేది తీసుకుంటే మనకు కొంచెం బాగుంటుంది. పర్మిషన్ తీసుకున్నాం అనేసి అని ఉంటూ ఉంటాం కదా, పర్మిషన్ తన దగ్గర తీసుకున్నాం కాబట్టి వాళ్ళు ఇంట్లోకి వచ్చినప్పుడు, భోజనానికి వచ్చినప్పుడు, టిఫిన్ టైం కావచ్చు, టైమింగ్లన్నీ వాళ్ళు ఇంట్లో నుంచి వాళ్ళు భోజనాలు టిఫిన్లు చేసి బయట వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళినారా, మనం ఖాళీగా ఉన్నామా, దాన్ని బట్టి అన్నది మనం వీడియోస్ అన్నది తీసుకొని ఎడిటింగ్ చేసుకొని, ఎందుకంటే వాళ్ళకు డిస్టర్బ్ అవ్వకూడదు, మనకు డిస్టర్బ్ అవ్వకూడదు, నెమ్మదిగా వెళ్ళాలి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, అందుకని చెప్పుదాం అనుకొని చేసినాను. నేను చెప్పినాను కదా, ఏమి ఎడిటింగ్ రాక చదువుతో పని లేదు అంటే ఏ విధంగా అంటే చదువు రావాలా, ఇంగ్లీష్ దాని గురించి నేను చెప్తున్నాను. Okay friends, bye friends. ఇది ఈరోజు లాంగ్ వీడియో, లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి. Okay friends, bye.